సూపర్ 6 సూపర్ హిట్ సభకు పెద్ద ఎత్తున తరలి వెళ్లాలి. అబ్జర్వర్ కిమిడి నాగార్జున. కుందుర్పి, కంబదూరు మండలాల్లో మండల నాయకులతో సమావేశం. ప్రతి గ్రామం నుంచి స్వచ్ఛందంగా ప్రజలు తరలివస్తారు, టీడీపీ నాయకులు తెలిపారు. నిజమే, అనంతపురం జిల్లా కేంద్రంలో ఈ నెల 10వ జరగబోయే ముఖ్యమంత్రి గారి బహిరంగ సభ కోసం ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని టీడీపీ సీనియర్ నాయకులు మరియు కుందుర్పి, కంబదూరు ఇన్ఛార్జ్ దేనినేని ధర్మరాజు, ముఖ్యమంత్రి పర్యటన అబ్జర్వర్ కిమిడి నాగార్జున గారి తెలిపారు. నేడు కుందుర్పి మండలం కేంద్రంలో, కంబదూరు మండల కేంద్రంలో పార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సందర్భంగా అబ్జర్వర్ కిమిడి నాగార్జున మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎన్నికల సమయంలో సూపర్ 6 పేరుతో చెప్పిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించే నేడు సగౌరవంగా విజయోత్సవ సభను మన జిల్లాలోనే నిర్వహిస్తున్నారని, నాయకులు మన కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి తెలియజేసి వారిని ముఖ్యమంత్రి గారి బహిరంగ సభకు ఆహ్వానించాలని కూడా తెలిపారు. ఈ ఒక్క సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ, ఇప్పటికే గ్రామంలో సామాన్య ప్రజలు సైతం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారని, తప్పకుండా ప్రతి ఒక్కరికి తెలియజేస్తామని, ప్రజలు కూడా స్వచ్ఛందంగా సభకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని కూడా తెలిపారు.